జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చాత్తాద శ్రీవైష్ణవ సంఘం హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో అధ్యక్షులు శ్రీమాన్ పరాంకుశం వెంకట గిరిధర కృష్ణ గారు మరియు మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి యదుగిరి నిర్మల గారి పర్యవేక్షణలో, ప్రధాన కార్యదర్శి శ్రీమతి హరిపురం సునంద గారి సూచనలతో తేదీ ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ సీతారామచంద్ర ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో బతుకమ్మ సంబరాలు రెండు వేల ఇరవై ఐదు వేడుకలు అంగరంగ వైభవముగా జరిగాయి. కనుల పండుగగా జరిగిన ఈ వేడుకలో అధిక సంఖ్యలో చాత్తాద మహిళలు, బంధువులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సంఘ ఉపాధ్యక్షులు శ్రీమాన్ తిరునగరి రవికుమార్ గారు, రాష్ట్ర సంఘ సంప్రదాయ మండలి సభ్యులు శ్రీమాన్ తాడూరు వెంకటేశ్వర్లు గారు మరియు వరంగల్ జోన్ ఉపాధ్యక్షురాలు శ్రీమతి నేరెడుకొమ్మ హరితా జ్యోతి గారు హాజరయ్యారు. మరియు హనుమకొండ జిల్లా, హనుమకొండ నియోజకవర్గం, పరకాల నియోజకవర్గం కార్యవర్గ సభ్యులు, కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు. ఈ బతుకమ్మ సంబరాలలో మొదటి బహుమతి శ్రీమతి తిరునగరు లతా పద్మాకర్ గారికి, రెండవ బహుమతి శ్రీమతి పరాంకుశం శిరీష వెంకట గిరిధర కృష్ణ గారికి, మూడవ బహుమతి శ్రీమతి తిరునహరి పద్మజ శ్రీనివాసపతి గారికి రావడం జరిగింది. మరియు బతుకమ్మను తీసుకువచ్చిన ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతి, అలాగే ఈ సంబరాలలో పాల్గొన్న ప్రతి మహిళకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. అనంతరం పులిహోర శ్రీమతి యదుగిరి నిర్మల మురళీధర స్వామి గారు, స్వీట్స్ మధురకవి ఇందిర నరసింహమూర్తి గారు బంధువులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి లైట్స్ మరియు మ్యూజిక్ సిస్టమ్ శ్రీమాన్ తిరునగరు పద్మాకర్ గారు ఏర్పాటు చేశారు. చివరగా శ్రీమాన్ పరాంకుశం దయాకర్ గారి వందన సమర్పణతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ధన్యవాదములతో చాత్తాద శ్రీవైష్ణవ సంఘం, హనుమకొండ జిల్లా.
కుమారుడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, మాయ కుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దల ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దల ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, ఉయ్యాలో, పాత గుళ్ళు తెల్లగుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయ్య గుళ్ళు ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, ఉయ్యాలో, గొప్పగా సాలలు ఉయ్యాలో, నేసిన చీర ఉయ్యాలో, గొప్పగా సాలలు ఉయ్యాలో, నేసిన చీర ఉయ్యాలో, దిగనే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, అన్నల ఓయన్న ఉయ్యాలో, అన్నల పెద్దన్న ఉయ్యాలో, అన్నల ఓయన్న ఉయ్యాలో, అన్నల పెద్దన్న ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఏడాది నేను ఉన్న చూడు ఉయ్యాలో, కడిగేను పెద్దమ్మ ఉయ్యాలో, కన్న తల్లున్నగా ఉయ్యాలో, కలిగేను పెద్దమ్మ ఉయ్యాలో, కన్న తల్లున్నగా ఉయ్యాలో, ఏడంత్రాల ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, ఏడంత్రాల ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పూలే తెచ్చిరి ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పూలే తెచ్చిరి ఉయ్యాలో, వారిద్దరొత్తుర ఉయ్యాలో, వీరిద్దరొత్తుర ఉయ్యాలో, వారిద్దరొత్తుర ఉయ్యాలో, వీరిద్దరొత్తుర ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో, ఒక్కసారి తల్లి ఉయ్యాలో, సంవత్సరం పోయిర బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, పోయిర బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ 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 ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ.
మరి దాంతో పాటుగా మరి ఇందరు మీరు రావడం, మరి ముఖ్యంగా మన గిరిధర కృష్ణ పరాంకుశం వెంకట గిరిధర కృష్ణ మన జిల్లా అధ్యక్షులు గారు కూడా ఎంతో ఇదిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ముందుకొచ్చి మరి మన వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వర్తించడం.
ముదిటా నీళ్ళకు పోతే
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో.